హలో హాయ్ అందరికీ. చూడండి, ఎవరైనా ఇంతవరకు సైకిల్కి బొట్లు పెట్టి పూజ చేయడం చూసారా? నేను మాత్రం ఫస్ట్ టైం నేనే చేస్తున్నాను. ఎందుకంటే మా బాబు పట్టు పట్టి సైకిల్కి పూజ చేయిస్తున్నాడు. వానికి సైకిల్ తీసుకున్నామండి, కొత్త సైకిల్. ఒక 4-5 ఇయర్స్ నుంచి వాడు అడుగుతున్నాడు, కానీ మేమే తీసుకోలేదు. ఒకటి వాడు కింద పడతాడేమో అని భయంతో ఒకటి, ఇంకొకటి వాడు కొంచెం పెద్ద అయితే కొంచెం పెద్ద సైకిలే తీసుకుంటే 2-3 ఇయర్స్ పనికి వస్తుంది కదా అనేసి అలా కూడా కొంచెం వెయిట్ చేయించాము. ఫైనల్గా ఈరోజు తీరింది వాడి కల. వానికి ఎంత సంతోషంగా ఉన్నాడంటే వాడు ఆ రోజు చాలా చాలా హ్యాపీగా ఉన్నాడు. నైట్ అంతా అసలు పడుకోలేదు. కంపల్సరీగా సైకిల్కి పూజ చేయాలి అనేసి పొద్దున లేవగానే వాళ్ళ డాడీతో బయటికి వెళ్ళి కొబ్బరికాయ నిమ్మకాయలు అన్నీ తెచ్చుకొని ఇలా పూజ స్టార్ట్ చేయించాడు. ఫైనల్గా పూజ మొదలు పెట్టేశాము. బొట్లు పెట్టాను. ఇంకెక్కడైనా పెట్టకపోతే అడిగి మరీ పెట్టించుకున్నాడు. నిమ్మకాయతో కూడా నాకు దిష్టిది అనేసి నిమ్మకాయతో కూడా దిష్టి తీయించుకున్నాడు. కొబ్బరికాయ మీద ఆరతి కర్పూరం పెట్టేసి ముట్టించి అలా కూడా వాళ్ళ డాడీతో దిష్టి తీయించాను. వాళ్ళ డాడీ తీసాడు. అది కొంచెం మిస్ అయింది వీడియో. కొబ్బరికాయ కొట్టింది. ఫైనల్గా వాడు ఇంకా పూజ కంప్లీట్ అయిన తర్వాత సైకిల్ <laughs> తొక్కాడు. చూడండి ఎలా తొక్కాడో. అసలు స్కూల్ టైం అయినా కూడా వాడు అసలు మర్చిపోయి ఉన్నాడు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మీరు కూడా.